హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేసి ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాము. అది కూడా ఏంటంటే మనలో చాలామందికి ఎంతో ఇంపార్టెంట్ అయిన విషయం అండి. ఏంటంటే అప్పులు. అప్పుల గురించి ఒక విషయం అయితే చెప్తాను నేను. అంటే అప్పులు లేని వాళ్ళు ఎవరు ఉండరు. ఆ అప్పులు ఎలా తీర్చుకోవాలి, ఎంత తొందరగా తీర్చుకోవాలి, తొందరగా తీరే మార్గం ఏంటి అనే ఒక చిన్న విషయం గురించి అయితే మాట్లాడుకుందాము. నేనైతే పెద్ద పెద్ద రెమెడీస్ చెప్పేంత అయితే నాకు లేదు. నేను ఫాలో అయ్యేది అంటే మా ఇంట్లో నేను, మా వారు మేము ఏదైతే ఫాలో అవుతామో, మేము ఎలా అయితే ప్రాబ్లమ్స్లోంచి కొంచెంలో కొంచెం రోజు రోజుకి కొంచెం కొంచెం మనలో ఇంప్రూవ్మెంట్ వచ్చింది అనేది మేము కూడా చూసుకున్నామండి. ఈ విషయం మేము ఇప్పటి వరకు అయితే ఎవరితోటి మాట్లాడలేదు. అసలు ఎవరితోటి మేము దీని గురించి ఏమంటారు మాట్లాడుకోలేదండి ఈ విషయం ఎక్కడాను. కాకపోతే నాకు ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేశారు, అడిగారు, అప్పులు ఎలా తీరుతాయండి, వాటికి ఏదైనా రెమెడీ ఉంటే చెప్పండి అని చెప్పనైతే అడిగారు. ఆ కామెంట్ గురించి నేను ఈరోజు ఈ వీడియో అయితే చేస్తున్నాను. నేను చెప్పే ఈ వీడియోలో నేను చెప్పే విషయం మీకు కరెక్టే అనిపిస్తే మీరు కూడా ఇదే రెమెడీ ఫాలో అయ్యి దానివల్ల మీరు బెనిఫిట్ మీరు పొంది ఉంటే మాలాగా తప్పకుండా మీరు కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే మనం అలా కామెంట్ చేసాము అంటే దాని ఫలితాన్ని మనం ఆస్వాదించాము, మనం అనుభవించాము అంటే మనం ఆ ప్రాబ్లంలోంచి, ఆ కష్టంలోంచి మనం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటికి వచ్చాం కదండి. అదే విషయాన్ని మనం వాళ్ళకి చెప్పామనుకోండి, వాళ్ళకేం ప్రాబ్లం ఉందో వాళ్ళు కూడా చక్కగా దాంట్లో నుంచి బయటికైతే వస్తారు కదా. చేతి సాయం చేయలేకపోయినా కనీసం మాట సాయమైనా చేయాలి అని అంటారు కదా. ఆ విధంగా మనం ఏదో మనమైతే కష్టం తీర్చలేకపోవచ్చు, కానీ ఒక మాట సహాయంగా మనకు తెలిసిన విషయం చెప్పి మనం ఒక చిన్న సహాయం అయితే చేయొచ్చు కదా అనే విషయంతో అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకు ఏంటంటే అప్పులు తీరిపోవాలి. అప్పులు తీరాలి అని ఒకటే కాదండి, మనం కొంత డబ్బులు మనం సేవింగ్స్ ఎలా చేసుకోవాలి, ఆడవాళ్ళమైనా మగవాళ్ళమైనా ప్రతి ఒక్కళ్ళము సేవింగ్స్ చేసుకుంటూ ఉంటాం కదా. ఆ సేవింగ్స్ కూడా నేను ఇప్పుడు చెప్పబోయే టిప్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. టిప్ అనే చెప్తాను నేను, రెమెడీ అని కూడా నేను చెప్పనండి, నేను టిప్ అనే అంటాను. ఎందుకంటే నిజంగానండి చిన్నది అది, ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా మనం చేసుకునేది. మీరు అది రెమెడీ అన్నా అనుకోండి, లేకపోతే టిప్ అనుకోండి, ఏదైనా అనుకోండి, నేనైతే భగవంతుడినే నమ్మాను, నమ్మి చేసుకుంటున్నాను. అదే మీకు చెప్తానండి. తర్వాత ఇంకో విషయం వచ్చేసి, ఏదో రెమెడీ అన్నాను కదా అని చెప్పనని నాకేదో ఇలాంటివి చాలా తెలుసు అని అయితే అనుకోవద్దు. అప్పులు అనేవి అందరికీ ఉంటాయండి. ఎంత గొప్పవాళ్ళైనా ఎంత పేదవాళ్ళైనా ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎవరి స్థాయికి తగ్గట్టు వాళ్ళకి ఉండనే ఉంటాయి. మిడిల్ క్లాస్ వాళ్ళు అనుకోండి, ఏ చీటీ పాటలో ఏ లోన్లో ఇవే ఉంటాయి. చేబదులు తెచ్చుకోవడము, ఏదో తెలిసిన వాళ్ళ దగ్గర ఇలాగా అలాగా అని ఉంటుంది మనకి.
కొంచెం డబ్బులున్న వాళ్ళకేంటంటే బ్యాంకుల్లో లోన్స్ ఉంటాయి. ఇంకొంచెం డబ్బున్న వాళ్ళకి వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళకి వాళ్ళకి ఉంటాయి. అంతేగాని అప్పు లేని వాళ్ళంటే ఎవరూ లేరు. కాకపోతే కొంతమంది బయటికి చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. అంతే డిఫరెన్స్. అంతకన్నా పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదండి. అందరము అప్పులు ఉన్న వాళ్ళమే. అందులో ఎవరు మనం ఫీల్ అవ్వక్కర్లేదు. మన ఇంటి పరిస్థితులకి, మన బాధ్యతలకి, మనకున్న సమస్యలకే కావచ్చు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఇదిగా ఉంటుంది. దాన్ని మేము మా లైఫ్లో మాకొచ్చిన ప్రాబ్లమ్స్ అప్పుడు మేము ఏ రకంగా ఏ రెమెడీ చేయడం వల్ల నిజంగా మాలో మేము ఎదుగుదలని మేము చూసాము అనే విషయాన్ని నేను మీతో షేర్ చేస్తాను ఈరోజు. తప్పకుండా వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. బహుశా ఈ విషయం విన్న తర్వాత మీకు ఇది చాలా సిల్లీగా, చాలా సింపుల్గా అనిపించవచ్చు. కొంతమందికి ఇది మాకు తెలిసిందేలే, నువ్వు చెప్పేదేంటి అని కూడా అనిపించవచ్చు. దయచేసి మీకు తెలిసిన వాళ్ళు మీరు దీనివల్ల బెనిఫిట్ పొంది ఉంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు కూడా ఇది నిజమే కదా, మేము కూడా చేద్దాము, రూపాయి ఖర్చు లేనిది కదా పైగా అని చెప్పనైతే వాళ్ళు కూడా అనుకుంటారు. అయితే ఇంతకు అసలు విషయానికి వచ్చేస్తానండి. ఎందుకు ఇంత ఇదిగా చెప్పడము అంటే చిన్న విషయమే కానీ అది చాలా పెద్ద ఇదండి. ఎందుకంటే ఒక ఫ్యామిలీ అప్పులు అనేది ఒక ఫ్యామిలీకి సంబంధించింది, సేవింగ్స్ కూడా ఫ్యామిలీకి సంబంధించిందే. మనం అప్పు చేసినా మన ఇంట్లో ఉండే వాళ్ళందరి గురించే చేస్తాము. ఒక రూపాయి దాచిపెట్టినా కూడా మన ఇంట్లో వాళ్ళ గురించే చేస్తాం కదా, అందుకని చెప్పే చెప్తున్నాను. అయితే మనం ఏదైనా అప్పు ఉన్నామనుకోండి, మన శక్తికి తగ్గట్టుగా మన స్తోమతకి తగ్గట్టుగా ఎంతన్నా ఉండనివ్వండి, ఆ అప్పు మీరు తీర్చేటప్పుడు మంగళవారం రోజు తీర్చండి. మేమైతే ఇదే ఫాలో అవుతున్నామండి. ఇది నేను ఫస్ట్ టైం విన్నప్పుడు చాలా సిల్లీగా అసలు ఏంటి మంగళవారం అప్పు కడితే తీరిపోతుందా అని నిజంగా అనుకున్నామండి మేము. సరే ట్రై చేసి చూద్దాము, ఎందుకు ఏమో చెప్పలేం కదా, జరగొచ్చేమో అని నిజంగా మేము నమ్మకంతో ఫస్ట్ మంగళవారం మేము కట్టడం స్టార్ట్ చేసాం. 1000 రూపాయలు, 500 ఎంత ఉంటే అంత కట్టేసేయండి మీరు. మళ్ళీ నెక్స్ట్ మంగళవారానికి మీకే ఆటోమేటిక్గా ఇచ్చే శక్తి అయితే మనకు వస్తుందండి. వారం వారమే కాకపోయినా కనీసం నెక్స్ట్ మంత్కి ఇంకా కాస్త తీర్చే శక్తి అయితే మనకి డెఫినెట్గా వస్తుంది. మేమైతే అది మా లైఫ్ ఎక్స్పీరియన్స్గా అయితే నేను చెప్తున్నానండి. మా వారు కూడా నిజంగా ఆయన కూడా అదే నమ్మాము, మేమిద్దరము మేము అదే ఫాలో అవుతున్నాము. తర్వాత వచ్చేసి బ్యాంక్ లోన్స్ ఉంటాయి మనకి, ఈఎంఐలు ఉంటాయి ఎక్కువగా. మిడిల్ క్లాస్లో 90% మనకున్నవి ఈఎంఐసే లోన్స్. అది కూడా అప్పే కదా మనకి. ఒకసారి తెచ్చుకోకుండా మనం అప్పే అది. అది ఏంటంటే నేను నా ఐడియా చెప్తాను నేను. ఇప్పుడు ఏంటంటే మనం మంగళవారం పే చేస్తే మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ మనం దానికి బాధపడక్కర్లేదు పే చేయడానికి అని అంటున్నాను కదా. ఇప్పుడు ఫస్ట్ అనేది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు శుక్రవారం ఫస్ట్ వచ్చింది, మనకి ఈఎంఐ ఏమో మనకి 2వ తారీఖే కట్ అవుతుంది కదా. కొంచెం ముందే బ్యాంకులో పెట్టుకోండి. మంగళవారం రోజు ఏదేమైనా మీరు అప్పు తీర్చే మార్గంగా మీరు ప్లాన్ అయితే వేసుకోండి. మీరు అది ముందా వెనక అనేది మీరు చూసుకోండి. మీ వీలుని బట్టి, మీ శాలరీస్ని బట్టి, మీ అమౌంట్ని బట్టి ఓవరాల్గా మీ స్థాయిని బట్టి మీరు ఏదేమైనా మంగళవారం 10 రూపాయలైనా, 1000 రూపాయలైనా, 100 రూపాయలైనా అప్పు అనేది మంగళవారం తీర్చడం మొదలుపెట్టి చూడండి మీరు. డెఫినెట్గా అండి, ఎంత అప్పున్నా కూడా మనం తీర్చేసుకుంటూ వస్తాము. కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా, కొద్ది కొద్దిగా మనకది తీరిపోతూ రావడము మన లైఫ్లో కూడా మనకి ఆ గ్రోత్ అనేది కనిపిస్తుందండి డెఫినెట్గా. ఎవ్వరూ ఏమాత్రం బాధపడకండి. నేనైతే నా లైఫ్ ఎక్స్పీరియన్స్ తోటే నేను చెప్తున్నాను. నిజంగా ఈ రెమెడీని నేను ఫాలో అయ్యి మా ఇంట్లో మేము కొన్ని కొన్ని సమస్యల్లోంచి మేము బయటకు వచ్చి ఈరోజు నేను ధైర్యంగా నమ్మకంగా ఈ మాట అయితే మీతో చెప్పగలుగుతున్నాను. ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళైతే నేను హానెస్టీగా చెప్తున్నానండి, డెఫినెట్గా మీరు మంగళవారం నియమం అయితే పాటించి చూడండి, చాలా బాగా పనిచేస్తుందండి ఈ రెమెడీ. అప్పులు అనేవి చక్కగా తీరిపోతాయి. ఇంకా తర్వాత సేవింగ్స్ విషయానికి వస్తే మంగళవారం రోజు సేవింగ్స్ చేసుకోండి. ఇది కూడానండి చాలా బాగా పనిచేస్తుంది. మనం అప్పు తీర్చుకోవాలన్నా దాచుకోవాలన్నా మంగళవారం నియమం చాలా బాగా పనిచేస్తుంది. మంగళవారం మారుకోరుతుందని అంటారు కదా, మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది అని నేను కదా. మరి ఏదైనా మారుకోరుతుంది అంటే మనం అప్పు తీరిస్తే అప్పే తీరుతుంది, అప్పు తెచ్చుకుంటే కూడా మళ్ళీ అప్పే వస్తుంది మనకి. ఏదైనా మనం పాజిటివ్గా తీసుకోవడానికి ట్రై చేయండి, అప్పులు తీర్చేయండి. సేవింగ్స్ మీ బ్యాంక్లో, మీ బ్యాంక్ అకౌంట్లో లేదా మీ లేడీస్ అయితే పోపుల పెట్టెలో, కిచెన్లో ఏమైనా దాచుకునేలా ఉంటే మీ డిబ్బీలో కానీ మీ బ్యాంక్ అకౌంట్లో కానీ ఏదైనా ఒక మంగళవారం రోజు మీరు ఎంత వేయగలిగితే అంత, 500, 100 రూపాయలు, 200, 1000 రూపాయలు మీ శక్తికి తగ్గట్టుగా ఒక్కసారి మీరు ఒక మంగళవారం మీ పర్సులో పక్కన పెట్టి చూడండి. నెక్స్ట్ మంగళవారానికి మళ్ళీ మీకే తెలియకుండా ఆటోమేటిక్గా మళ్ళీ పర్సులోకి డబ్బులు అయితే వెళ్తాయి. ఇదైతే ఖచ్చితమండి. నేను మొన్న చెప్పాను కదా, మీరు ఆల్రెడీ నా వీడియో చూసే ఉండుంటారు. నేను సిల్వర్వి కమ్మలు బుట్టాలు కొనుక్కున్నాను అని చెప్పి. నేనైతే ఈ విధంగా దాచుకున్న డబ్బులేనండి. నేను అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం, అప్పుడు కొంచెం నేను ఆ పెట్టేవి కూడా నేను మంగళవారం రోజే నేను దాచుకుంటాను. నేను వేరే పర్సులో అలా పెట్టుకొని దాచుకున్నవి మంగళవారం రోజే నేను దాచుకుంటాను. అవి అనుకోకుండా నాకు తెలియకుండానే మళ్ళీ నెక్స్ట్ మంత్కి ఇంకా కొంచెం ఇంక్రీజ్ అవ్వడం అలా జరిగింది. అలా నేను కొంత అమౌంట్ని నేను అలాగా మా వారికి తెలియకుండా కొంత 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 అప్పుడు కొంత అప్పుడు కొంత అప్పుడు కొంత దాచిపెట్టుకొని ఈ చిన్న చిన్న సరదాలు ఒకేసారి ఇంట్లో హస్బెండ్కి అన్ని బర్డెన్ పెట్టలేం కదా, అందుకని చెప్పి నేను ఇవన్నీ చేసుకుంటూ ఉంటాను. మంగళవారం రోజు మీకు సేవింగ్స్ అయినా అప్పులైనా మీకు ఏదైనా కూడా అండి చక్కగా పనిచేస్తుంది. మీకు నమ్మకంగా మీరైతే ఖచ్చితంగా స్టార్ట్ చేసి చూడండి. రేపు మంగళవారం నుంచే మీరు మొదలుపెట్టి చూడండి, డెఫినెట్గా బాగుంటుంది అండి. మన ఇంట్లో కూడా చక్కగా ఫైనాన్షియల్ గ్రోత్ కూడా కనిపిస్తుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే ఎవరైనా ట్రై చేసి నాలాగా బెనిఫిట్ పొంది ఉంటే ఇది నిజమేనండి అని అంటే మాత్రం తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మీరు ఇచ్చే లైకు, కామెంటు ఛానల్ గ్రోత్ అవ్వడానికి, యూట్యూబ్ రికమెండ్ చేయడానికి చాలా యూజ్ అవుతుందండి. ఓకేనా మరి? Thank you for watching friends. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. Thank you. Bye bye.